నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అయితే తెలుసుకున్నాం. ఈరోజు మార్కెట్ అయితే డౌన్గానే ఉంది. రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది చివరి దాకా అయితే చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఇంకా మీరైతే లైక్ అయితే కొట్టండి, ఇంకా సబ్స్క్రైబర్స్ కానీ వినే రైతులకు కానీ షేర్ అవుతుంది, దానివల్ల అయితే ఉపయోగం అయితే ఉంటుంది. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై రూపాయలు కిలో, సెకండ్ క్వాలిటీ పది రూపాయలు కిలో. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై రూపాయలు కిలో, సెకండ్ క్వాలిటీ పది రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పూర్ణిమ పేపర్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూరు రూపాయలు. మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో నూట అరవై రూపాయలు. కలర్ రోజా కిలో నూట యాభై రూపాయలు. పెద్ద రోజా కిలో నూరు రూపాయలు. లిల్లీ పూలు కిలో అరవై రూపాయలు. కాగడాలు కిలో నాలుగు వందలు. కనకాంబరాలు కిలో ఏడు వందల రూపాయలు. పన్నీరాకు కిలో డెబ్బై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ఈరోజు ధరలు.